ఆల్రెడీ ఈ తాబేలు గురించి చిన్న షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కానీ గుర్తుగా జ్ఞాపకంగా ఉంటుంది అని అది చేసిన పనినంతా కూడా రికార్డ్ చేయడం జరిగింది. అమ్మో, అది అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంది. ఎవరైనా మనుషులు వస్తే తల లోపలికి తీసుకొని కదలకుండా అలా ఉండిపోతుంది. నాకేమో జంతువులంటే కొంచెం ఇష్టం, ప్రేమ కాబట్టి ఇలా రికార్డ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే లేదు. ఇది ఎక్కడ రికార్డ్ చేశానంటే మన విజయనగరంలో పాత పురాతన జగన్నాథ స్వామి గుడి ఉంది. అక్కడ ఉంది ఈ తాబేలు. దీని పేరేంటో నేను అడగలేదు, కానీ దీనికి ఇడ్లీ పెట్టిన ఆ పెద్దమ్మ పేరు మాత్రం పైడి తల్లి. నిజం చెప్పాలి అని అంటే ఈ వీడియో తీసి ఒక వారం పైనే అయింది. అయినా ఆవిడ పేరు మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? వీడియోలు తీస్తున్నంతసేపు పక్కన చేరి నాసా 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 అంటూనే ఉన్నారు. గుడిలో వీడియోలు తీయొద్దు, నువ్వు ఏం ఉద్యోగం చేస్తావు, నువ్వు ఎందుకు వచ్చావు, ఏంటి అంటే గుడికి వస్తే గుడి లోపల చూసుకుని వెళ్ళిపోవాలి. నువ్వేంటో అక్కడ ఏముందో చూస్తావు, ఇక్కడ ఏముందో చూస్తావు, కాసేపు దాన్ని పట్టుకుంటావు, కాసేపు దీన్ని పట్టుకుంటావు అని ఆవిడ కోపం వచ్చినట్లుంది. అందుకే పేరు మర్చిపోలేదు. ఆవిడ చేసిన హంగామాకి అక్కడున్న అర్చకుడు కూడా భయపడిపోయాడు. అంటే ఆ అర్చక స్వామి ఏమన్నారంటే, మీరు లోపల ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు, బయట మీ ఇష్టం అన్నారు. నేను అదే మాట మీదనే బయట ఉన్న వాటిని తీస్తూ ఉన్నాను. ఈవిడ అది కూడా ఓర్చుకోలేక ఊ, ఊ, ఊ అనేశారు. నేను అంతకు ముందే చెప్పాను, నేను ఫైన్ అయినా కడతానండి, లేదా ఏఈలు ఏఓలు ఎవరుంటే వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను, నాకు భయం ఏం లేదు, నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పాను. అయినా సరే మళ్ళీ మళ్ళీ ఎంతలా అంటే వాళ్ళు ఏడిపించి అంతలా టార్చర్ చేసింది ఈ ముసలావిడ. అందుకని ఆ పేరు అలా గుర్తుండిపోయింది. సర్లేండి, తాబేలు తాతయ్య టిఫిన్ తినేసినట్లున్నాడు. ఇక అడుగు కింద పెడితే టపక్కన జారింది. అందుకని గాన ఇది కాదు మంచి పద్ధతి అని మరోవైపు వెళ్ళి దిగుతున్నాడు. కాళ్ళు, డొప్ప, ఆ డొప్ప కింద ఇంకేదో, ఇలా మొత్తానికి ఈ తాబేలును తీసుకునేటప్పుడైతే పైడితల్లమ్మ ఏమనలేదు, తీసుకోండి అనే చెప్పింది. కానీ గుడిని తీసినప్పుడే ఆవిడ సిన్సియారిటీకి మెచ్చుకోవాలో, నన్ను ఏడిపించినందుకు బాధపడాలో నాకేం తెలియలే. అసలు ఒక హిందూ దేశంలో ఉండి డిసిప్లైన్డ్గా గుడికి వెళ్ళి చిన్న ఫోటో వీడియో తీసుకొని వచ్చేసే సామాన్యమైన మనిషికి అది పెద్ద అపరాధంలాగా చేసేస్తున్నారు అని అంటే ఇక మనం ఏ దేశంలో ఉన్నాం, మనకి ఏం న్యాయం అంటే ఆ గుడికి ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అంటారు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తే మాత్రం ఆ ఛానల్స్కి ఇచ్చేస్తారు. అప్పుడు దేవుడి మీద ఫ్లాష్ పడదు, ఏం పడదు. నాలాంటి వాళ్ళు చిన్న తరగతి మధ్య తరగతి వాళ్ళు గుడికి వెళ్ళి ఒక ఫోటో తీసుకోవాలంటే అటు ఎండోమెంట్ వాళ్ళు కేసు అంటారు, ఇటు అర్చక స్వాములు అరుస్తారు. అంతెందుకు పైడి మా అమ్మ ఇదిగో ఇందాక అరిచిందని చెప్పాను కదా, అలాంటి అందరూ కూడా అరుస్తూ తిడుతూనే ఉంటారు. ఏమని బాధపడాలి, ఎంతని బాధపడాలి. సర్లేండి, తాబేలు తాత గురించి చెప్తానని నా బాధ అంతా చెప్పేశా.